మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
వచ్చిన తర్వాత ఇక్కడ కరెంటు కష్టం అనేది ఉండకూడదని పల్లెల్లో అయితేనేమి, టౌన్లోనే అయితేనేమి ప్రతిరోజు రివ్యూ పెడుతూ సార్ వాళ్ళు కూడా ఫాలో అప్ చేస్తూ మొన్న కూడా ఇక్కడ మైనాపురంలో ఒకటో పని చేశారు సార్ మీరు. అన్న వచ్చేసినాడు. ఇక్కడ కూడా కరెంటు కష్టాలు అనేవి లేకోకుండా అన్న బాగా పనిచేసి ఈ రోజు మనకి గుంటకల్లో 9 వార్డులు ప్లస్ ఒక పల్లె చేస్తున్నారు కాబట్టి దీని విధంగా మేము కూడా అన్నకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
మేము ఈ కరెంటు సమస్య చూస్తూనే ఉన్నాం. సమస్యలు గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ 33 కేవీ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలోన ముందుకొచ్చింది. కానీ ఇప్పుడు మన గుమ్మనూరు జయరాం గారు ఎమ్మెల్యే టైగర్ చేతుల మీద ఈ 33 కేవీ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు కరెంటు సమస్య తీరుతున్నదంటే చాలా ఆనందకరం. నేను గతంలో కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఎన్నో తూర్లు మన ఏ గారికి, డి గారికి, ఏ గారికి అందరికీ కరెంటు సమస్యల్లో ఎంతో మేము వాళ్ళని అడుగుతున్నప్పుడు, లేదు సార్, మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి, ఏఈ గారి దృష్టికి, డి గారి దృష్టికి తీసుకొని మున్సిపాలిటీ సిబ్బంది అనేవారు. ఇప్పుడు అలాంటి సమస్య లేకోకుండా మన ఎమ్మెల్యే జయరాం గారు దీన్ని చొరవ తీసుకొని చేసినందుకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజలకు మేము ఏం చేయలేకున్నా కానీ సార్, పొద్దున్న లేస్తే నీళ్లు, కరెంటు, శానిటేషన్ సార్. ఈ మున్సిపాలిటీలో ఈ మూడు మేము సక్రంగా చేస్తే ప్రజలకు పొద్దున్న లేసే అవసరమయ్యే సార్ ఇది. దాంట్లో ఒక భాగం మటుకు యాక్చువల్గా అంటే పొద్దున్న లేసే ప్రజలకు ఒక ఇంట్లో టీవీ చూడాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, ఏది కావాలంటే కరెంటు ఉండాలి సార్. కానీ మా ఎమ్మెల్యే గారు మటుకు పలానా సాట సమస్య ఉందన్నా అని చెప్తేనే ఆ సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్లి దాన్ని చేపించే దాంట్లో మటుకు మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకోసం అంటే ఈ ఏరియా ఈ మధ్యలో బాగా డెవలప్ అవుతాం సార్. ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవాలా చేయాలనుకున్నా కానీ ముఖ్యంగా కరెంటు అనుకూలంగా ఉందా లేదా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చే అవకాశం ఉంది సార్. ఈ ట్రాన్స్ఫారం ఇక్కడ మన సబ్ స్టేషన్ ఏర్పడిన దానివల్ల, అలాగే ఈ మధ్యలోనే ఇక్కడ ఈ ఉర్దూ సంబంధించిన కాలేజ్ కానీ ఏర్పాటు చేయడం చాలా సంతోషం సార్. అలాగే సార్, ఈ మధ్య కాలంలోనే మా వార్డులో ఒక సమస్య ఉంది సార్. ఆ సమస్య ఉంటేనే మా ఎమ్మెల్యే గారి సమస్య ఏమంటే, మాది ఎక్కువ ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యను గుర్తించి మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతాం సార్. మేము తీసుకుపోయి ఎలా చేసినా అట్లా ఇట్లా చేసి మన ఆర్ఎండ్బి బంగ్లా దగ్గర పోలీస్ అవుట్ పోస్ట్ సుమారుగా 6 సంవత్సరాల నుంచి మూతపడిన అవుట్ పోస్ట్ సార్. సాయంత్రం అయితానే కిటకిట కిటకిట. ఎందుకోసం అంటే సామాన్య మహిళలు ఆ రోడ్డు గుండా పోవాలంటేనే చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు సార్. ఈ మధ్యలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెంటనే దాన్ని చొరవ తీసుకొని మొన్ననే ఈ మధ్య కాలంలో ఒక వారం 14 కిందట ఎమ్మెల్యే గారు అక్కడ పోలీస్ సిబ్బందిని పెట్టి ఏర్పాటు చేసిన దానివల్ల అక్కడ ప్రజలు కానీ కాలనీ వాసులు కానీ ఆ మధ్య గుండా పోయే వాళ్ళంతా అన్నా నువ్వు ఎక్కడే ఎమ్మెల్యే గారిని చెప్పి చేసిన దానివల్ల చాలా మంచి జరిగింది. ఎందుకోసం అంటే అక్కడ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటే పోలీసు వాళ్ళు ఉన్నారా, యారు తలకాయ నొప్పి, తాగే వాళ్ళు కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు ఒక భయం ఏర్పడింది సార్. ఎందుకోసం అంటే రాజకీయ నాయకులు అనే వాళ్ళు ఏమంటే ప్రజలు ఎక్కడ సమస్య ఉంది, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఆ సమస్య చేసిన సార్ మాకు ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ మధ్య కాలంలో మా ఎమ్మెల్యే గారు ఎస్కేబి డిగ్రీ కాలేజీకి పోయినారు సార్. డిగ్రీ కాలేజీకి పోయింటే ఏమైందంటే డిగ్రీ కాలేజీకి వచ్చే గవర్నమెంట్ కి సంబంధించిన పిల్లలు సార్ ఎక్కువ మంది పల్లె నుంచి వస్తారు సార్. వీళ్ళు పల్లె నుంచి అంటే పొద్దున్నే వచ్చేటప్పుడు వాళ్ళ ఇంట్లో టిఫిన్ భోజనం చేసుకోవాలంటే ఇబ్బంది సార్. వాళ్ళు మధ్యాహ్నం పూట భోజనం చేసుకునే దానికి, ఎందుకంటే డిగ్రీ కాలేజీలో భోజనం ఏర్పాట్లు చేస్తారట. లేకుంటేనే వెంటనే ఆ ప్రిన్సిపాల్ గారు అన్నా మీరు ఎట్లనే చేసి పిల్లలు మధ్యాహ్నం పూట భోజనానికి ఇళ్ళకి పోతున్నారన్నా, పల్లెల భోజనం ఇబ్బంది పడుతున్నారంటేనే ఆ వెంటనే చెప్పిన వెంటనే స్పందించి సొంత నిధులతో ఆయన ఆ డిగ్రీ కాలేజీలో సొంత నిధులతో ఇప్పుడు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు సార్. ఇలాంటి కార్యక్రమాలు ఎందుకోసం అంటే పల్లెల్లో కూలీనాలు చేసుకోవడం వల్ల సార్, అలా సొంతంగా పొద్దున్నే రావు చేసుకోండి ఇబ్బంది సార్. ఈ పొద్దు ఈ మధ్యాహ్న భోజనం పథకం అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు సార్. ఎందుకోసం ఏర్పాటు చేశారంటే కనీసం భోజనం కోసమన్నా పిల్లల్ని స్కూల్కి పంపిస్తే దాంట్లోనే భాగంగా పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టారు సార్. అలాగే మన పెన్షన్ అసోసియేషన్ సార్, మా సార్ని పిలిచినారు సార్. సార్ రావాలన్నా మీరు అట్లా ఇట్లా పోయినా సార్, పోతేనే అన్నా మేము ఏం చేస్తాం ఏం లేదన్నా ప్రభుత్వం ద్వారా ఏమైనా వస్తే ఒక పైన అప్స్టార్ అయిపోయిందా అన్నాడు. నేనా ప్రభుత్వం ఎప్పుడు సత్యం సొంత నేనే డబ్బులు ఖర్చు పెడితే ఆ డబ్బులు కాదు సొంత డబ్బులతోనే ఆయన ప్రవేశపెట్టారు సార్. దయచేసి ఇంకోటి సార్, మా ఈ సభాముఖంగా మా ఏడీ గారు గారు ఏరియా ఉన్నారు సార్, మా ఏరియాకి సంబంధించిన అన్ని ఎస్టిమేట్స్ రెడీ చేసి పెట్టారన్నా. అవేవో పోల్స్ దండుకున్నాయన్నా, అవి కానీ సార్ మా ఎమ్మెల్యే దృష్టికి చూసుకోండి సార్. అదొకటి అయిపోతే మా ఏరియా గారి కళకళలాడుతుంది సార్. ఈ సభ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుతూ తీసుకుంటాం.